నమస్తే, AP zero one news. నా పేరు తన్నీర్ శ్రీనివాస్. మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి రైల్వే స్టేషన్లోని రైల్వే ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్నటువంటి విద్యుద్దీకరణ ప్రాంతం. ఎంతో చాలా చక్కగా, అందంగా, ఆనందంగా, వైభవంగా రంగురంగుల దీపాలతో మరి ఏర్పాటు చేశారు కదా. ఎందుకోసం మనకు తెలియదేముంది, వినాయక చవితి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి అలంకరణ. మరి స్వామివారికి కూడా దాదాపు పది అడుగుల ఎత్తు మేర ఇక్కడ రైల్వే ఉద్యోగులు ఏర్పాటు చేసుకున్నారు. చాలా కమనీయంగా, అత్యంత వైభవంగా, అందంగా మరి ఆయన మూర్తి భవించినటువంటి భగవంతుడు ఎంత చాలా చక్కగా ఉన్నాడో మనం చూస్తున్నాం. మరి ఈ స్వామిని భక్తించ మరి స్వామిని భక్తితో పూజించడానికి వచ్చినటువంటి భక్తులు కూడా ఆయనను దర్శించుకొని ఫల పుష్ప తాంబూలాదులను అర్పించి వారు స్వామివారు ఇచ్చినటువంటి ఆహారాన్ని కానీ భుజిస్తున్నారు.